హలో గాయ్స్, మొన్న నేనైతే నారు పోసేటప్పుడు విత్తనాలు నాటేటప్పుడు లైవ్ అయితే పెట్టాను కదా. ఏమేం విత్తనాలు వేసాము అన్ని పేర్లతో సహా చదువుతూ అయితే నేనైతే నాటాము. అవన్నీ చూడండి. ఇప్పుడు మేము వేసిన ప్రతి దాంట్లో అయితే మొలకలు అయితే వచ్చాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న మొలకలు ఉన్నాయి. అండ్ అలాగే కొన్ని ఏమో పెద్ద పెద్దవి వచ్చినాయి. అందులోనూ వానలు కూడా బాగా పడుతూ ఉండేసరికి మనకి కొంచెం చిన్న చిన్న ఏమో పోయినాయి. అండ్ అలాగే కొన్ని ఉన్నాయి చూడండి. వచ్చినవన్నీ అయితే నేను చూపిస్తున్నాను. మేము ఆ రోజు వేసినవన్నీ అయితే చూడండి ఎలా అయితే మొలకలు వచ్చాయో. ఇవి ఇంకొంచెం పెరిగితే అప్పుడు మేమైతే వీటన్నిటిని అయితే కుండీల్లోకి అయితే షిఫ్ట్ చేస్తాము. చూసారు కదా మొక్కలు ఎంత చక్కగా అయితే మనం విత్తనాలతో వేసినవి కూడా ఎంత చక్కగా అయితే వచ్చినాయో, చాలా మంచిగా అయితే వచ్చాయి. వీటి మీద నేమ్స్ కూడా అయితే స్టిక్కర్ అతికించాము. బట్ కాకపోతే ఈ వానలకి కొన్ని కొన్ని అయితే పోయినాయి. ఇదేమో సొరా. ఇంకా చాలానే ఉన్నాయి. అన్ని నేమ్స్ అయితే అతికించి పెట్టాము ఆ రోజు. ఇవి బ్లష్ బీన్స్. ఇంకా చూడండి చిన్న చిన్న మొలకలతో ఎలా ఉన్నాయో. చూసారు కదా, వీటన్నిటిని నేను మళ్ళీ కుండీల్లో నాటేటప్పుడు అయితే ఇంకొక వ్లాగ్ అయితే చేస్తాను. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం.